రాజా ఒకటే వయసు, రాజా ఒకటే సొగసు.
దొరికితే నీ యొక్క వాంచి బాధంగడమే
అయినా
పాపా. హైవా హైవా హైవా. ఓహో,
నా రాజా నా జత నీవేనా, నా రాజా నా జత నీవేనా.
ఆలోచన బల్లా వచ్చా. ఓహో,
నా రాజా
నా వయసు కాదుగా నువ్వు పడితే ఆమె పడిందేమో నా చేతిలో అనుకుని ఏడు పడింది తప్పింది. పాపా, నిన్న చూస్తా ఉంటే నా గుండెల్లో దిగా నా గొంతు ఎండిపోతాను.
ఏమి ఏమైంది? ఏమో కానీ
ఆహా, నీ పక్కన పడ్డలేదు చూడబడిల్లా నాదే లక్ష్మి నీకు తెలుసు.
నీ దగ్గర పడాలే దూరమెల్లా నాదే లక్ష్మి తెలుసా.
నీ బావగారు వచ్చేటి వేళ, నాకు మైమల్లో వచ్చేటి వేళ,
పౌరాలు వచ్చేటి వేళ నీకు మహిళలు వచ్చేటి వేళ నాది ఓ నాది
ఆ నాది నీకు తెలుసు.
నీ దగ్గర పడాలే దూర పిల్ల నాదే లక్ష్మి తెలుసా.
మిస్ అయిపోతాను మిస్ అయిపోతాను. ఈ పక్కన ఆ పక్కన నాకు మీరే నాకు శత్రులు అయిపోయారు. ఆయన్నే పడింది చేతులు అనుకున్నా, దీనక్క ఏడి తప్పించుకునింది.
అంటే ఏమిటో చూస్తానే ఉన్నా.
పాపా, నిన్న చూస్తా అంటే మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అపపాప లేకుంటది.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అమ్మ పాప లేకుంటది.
ఆ మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది? అపపాప లేకుంటది.
మొదటిసారి మనసు పెడితే ఎలాగుంటది అమ్మ పాప లేకుంటది.
గుడికే
పూజలే చేయాలంటే గుడికే పోవాలతో, గుడికే పోవాలంటే పుణ్యమే చేయాలమ్మో.
ఎలాగుంటది? ఆ పాప లేకుంటది.
ఓ ఎలాగుంటది అమ్మ పాప లేకుంటది.
ఓ బారు రెండు మాటలు మళ్ళా పట్టుకుంటే ముసలోడు ఊతకట్టి పెడతాడేమని
ఏంది తలారివే నువ్వు బాగా డాన్స్ చేసే వాళ్ళు గదిమెత్తాండవు,
ఏమేస్తాను అయిందే తెచ్చే కదా.
నువ్వు గదిమెత్తాండవు.
యాడికి తిరిగినా నేను? అవునా, నీ జోలికి వచ్చినానా?
కాదురా, మరి ఎవరనుకున్నా?
వర్రాజులు అంటే నీ యొక్క బల్బు ఆఫ్ చేసి అర్ధగంట పడతా.
ఏంది
మాటలు మర్యాద మాట్లాడు. మా నీ మొగిని ఏమంటావు?
నా మగనే ఏమండి అట్లా నువ్వు నా మగనివా?
నన్ను అండి అను. అరే నీ అండీలో నా ఉండి
కాదురా, నాకు తాళి కట్టినావా?
నీకా వద్దులేమ్మా, తాళిగట్టి దిద్దు.
మరి మీ ఊరు ఎవరు?
పాప ఓ ఏంది మా ఊరా?
మీ ఊరు ఎవరు
మా ఊరితో ఏం పని నీకు?
తెలుసుకుందామని.
మగవాళ్ళు చెప్పేదిలే.
అంటే ఆడవారు చెప్పాలా?
అవు
ఏమట్లా
అరే మా ఊరు మగవాళ్ళు చెప్పినా వాడు చెప్పకున్నట్టు నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? నాకు ఊరు పేరు చెప్పాలంటే చాలా సిగ్గు సాయిబు.
సిగ్గు సిగ్గిడిచ్చింది నీకు తెల్లారి గుదికి.
అవురా ఓ సాయిబు, ఓ సాయి,
చెయ్యి నాతో మాట్లాడు. ఓ సాయి నీకు నీకు అంటాను. ఇది
గెజ్జే లేసిందేమో.
ఓ సాయిబు,
నా నీకు దండం పడితే చెయ్యి మార్చుకో.
ఏమి నీకేమే?
కాదు
నాకు చిగ్గు సాయిబు, నువ్వు చూడదురా.
నువ్వు బరికినా ఇబ్బంది లేదు, ఇక్కడ తిట్టద్దు. అది గెజ్జుంటే అందరూ పెరుగుతుంది.
అవునా? కాదురా, ఇప్పుడు నా ఊరు నా ఇష్టమా?
నువ్వు ఎప్పుడైనా శ్రీరాములు కాడ పడుకున్నావా?
లేదే
శ్రీరాములు ఇచ్చే
వాడు.
అందరికీ అందించాలి.
కాదురా, నా ఊరు పేరు చెప్తున్నా కదా, మేము ఆడవారం కదా, మన ఊరి పేరు చెప్తాను, వాళ్ళు ఎవరు చెప్పరు కదా.
అవును. మీ ఊరు పేరు
మరి వెళ్ళు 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 వెళ్ళు.
ఏయ్ అంటుకో.
దగ్గరికి అనుకుని అనుకుని వస్తానువే,
అనుకుంటే పని జరుగుతుంది అనుకున్నాడు.
ఆరు మాస్టర్ బల్బ్ ఆఫ్ చేయి
అనుకుంటే అనుకుంటే పని జరుగుతుంది అనుకున్నాడు.
పగిలిపోతున్నా కొడుకు.
అని పెట్టాడు దూరం పడతాయి.
అనుకుంటే పని కాదు నీ యొక్క దిగుపుళ్ళు కానీ లేచు లేచుంది బెత్తిలెత్తు
వెళ్ళు.
అట్లా అనుకున్నాము.
నా ఊరా? నా ఊరు అనంతపురం జిల్లా.
ఏ జిల్లా?
అనంతపురం జిల్లా కాదు మరి.
ఈ జిల్లా కాదు కదా.
ఆఫ్లైన్ కాడ కూడా ఉంది జిల్లా. లే చిన్నడా, పాకిస్తాన్ జిల్లా, ఇక్కడ జిల్లా కాదు.
మరి సాయిబు నా ఊరు మరి గుంత కళ్ళు.
నీ ఊరు ఏడు అనంతపురం జిల్లా. నీది గుంతకల్లు, మా ఊరి పక్కనే.
గుంత కళ్ళు. మీరెవరు?
నీది ఏ ఊరంటివి? నీది గుంతకల్లు, నాది గుత్తి.
గుత్త గుర్తు నేను ఎప్పుడు చూడలేదా?
పెళ్ళైందా?
పెళ్లి కాల.
పెళ్ళి అయిన వాళ్ళకే తెలిసేది గుత్తి.
అవునా? ఎందుకట్లా?
ఉన్నిలే అమ్మ తాగు కోసం కొట్లాడుకుంటాను. ఎవరు రాయించుకోండి కై బతుక. నీ పేరుతున్న పెట్టుకో, ఆయన పేరుతున్న పెట్టే తావు. పాపా
మరి నా పేరు నా పేరా?
సిరిమల్లె తోటలోనా మనసైనా చిన్నదానా, నిన్ను చూసి నిలువలేను, నిమిషమైనా ఉండాలేను. తకిడ తకిడ ధన సిరిమల్లె తోటలోన మనసైనా చిన్నదానా,
ఏ తోటలోన మనసైనా చిన్నదానా,
నిన్ను చూసి నిలువలేను, నిమిషమైనా ఉండాలేను.
తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా, నిమిషమైన ఉండలేనే కుర్రాదానా, తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా,
నిన్ను రెండు జడలు వేసుకొని సరదాగా పోతూ ఉంటే, ఓ రెండు జడలు వేసుకొని సరదాగా పోతూ ఉంటే, నిన్ను తెస్తే నీతో కాదు, నిన్ను తెస్తే నీతో కాదు, కన్ను తీసి సైతే చేశా
తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా, నిమిషమైన ఉండలేనే పిల్లలానా, తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా.
నిన్ను ఓహో ఆ కాపులారము బట్టాలోన మల్లయ్య వరము పైన, ఆ కాపులారము బట్టాలోన మల్లయ్య మరము పైన మౌలయ్య మరము పైన మౌలయ్య మరము పైన.
ఆటలాడుకుందాము గాని తిరుమల్లే తోటలోన మనసైనా చిన్నదానా, నిన్ను చూసే నిమిషమైనా ఉండలేను చిన్నదానా.
మా కాలు పోయి నాశనమే.
మా కాలు కాదు, నీ దుమ్ము తగలా.
నడుము పట్టుకుపోయినా.
నడుం కాదమ్మా, కుల్లాయి అయిపోయింది.
ఏ కులాయి?
అదే ఫిల్టర్ నీళ్ళు కుల్లాయి,
ఏం కులాయిరా?
గవర్నమెంట్ కుల్లాయి పాప.
అక్కడ ఎందుకు ఇచ్చినావా?
లే, వీధిలో బిగించి పిల్లలు బిగించేస్తారని ఇక్కడ బిగి.